అందరికీ నమస్కారం. మేషరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. మరో 2 రోజుల్లో మీకు జరగబోయేది ఇదే. మరి ఇక నుంచి మేషరాశి వారి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది? మరో 2 రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఏంటి? వీరు మార్చుకోవాల్సిన లక్షణాలను మార్చుకుంటే మేషరాశి వారి లైఫ్లో ఎలాంటి మంచి మార్పులు వస్తాయి? అలాగే మేషరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతోంది? ఎలాంటి పరిహారాలను పాటిస్తే మీ జీవితం ఇంకా చాలా బాగుంటుంది? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారికి కుజుడు అధిపతి. వీరిని వేచి ఉండేలా చేస్తే వీరికి అస్సలే నచ్చదు. ఓపిక వ్యవహరించాలని వీరికి సలహా ఇస్తే గనుక అవన్నీ చేతకాని వారు చెప్పే మాటలంటూ కొట్టి పారేస్తారు ఈ మేషరాశి వారు. అదేవిధంగా ఎంజాయ్ చేస్తూ పార్టీలను చేసుకోవడంలో ఈ రాశి వారి తర్వాత ఎవరైనా కూడా వీరు ఎంటరైన చుట్ట నిశ్శబ్దంగా చాలా సైలెంట్గా ఉండటానికి అస్సలు వీలే లేదు. బోరింగ్గా జరుగుతున్న ఈవెంట్స్ని కూడా వీరు ధూమ్ధామ్గా మార్చగలరు. వీరికి ఒకే పనిని చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ వీరు అటువంటి పనిని గనక చేస్తుంటే ఈ జాబ్ నా జీవితాన్ని నాశనం చేస్తుంది, ఈ విషయాలను నాకు చెప్పొద్దు, వీటి వల్ల నేను చాలా డిస్టర్బ్ అవుతున్నా అంటూ ఇటువంటి ఎన్నో విషయాలను ఇతరులకు చెప్పుకుంటూ ఉంటారు మేషరాశి వారు. వీరికి కోపం తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీరు తమ కోపాన్ని అస్సలు లోపల దాచుకునే లేరు. వెంటనే ముఖం పైన కొట్టొచ్చినట్లు చూపించేస్తారు. మేషరాశి వారికి కోపం తెప్పించే విషయాలను చేయకుండా ఉంటేనే చాలా మంచిది. ఇకపోతే మేషరాశి వారు చాలా సున్నితమైన మనస్సు కలవారు. ముఖ్యంగా ప్రేమ విషయంలో వీరు మరింత సున్నితంగా, డెలికేటెడ్ గా ఉంటారు. వీరి మనస్సు విరిగినట్లయితే అందులో నుంచి కోలుకోవడానికి చాలా టైం తీసుకుంటారు. వీరు don't give up attitude తో ఉంటారు. కష్టమైన పనిని చూసి తమ వల్ల కాదులే అని వీరు అస్సలు అనుకోరు. చివరి వరకు పోరాడడం వీరికి పుట్టుకతోనే ఉంటుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయంలో మేషరాశి గల జాతకులు కొన్ని విషయాలు గనక మార్చుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా, వండర్ఫుల్ గా బాగుంటుంది అని జ్యోతిషులు మీకు సలహా ఇస్తున్నారు. మీరు అనుకున్నవన్నీ జరుగు తీరుతాయని అంటున్నారు. మీకు దేనికి లోటు అనేది ఉండదట. మరి అన్ని రంగాల్లో మీదే పై చేయి ఉంటుందని చెబుతున్నారు. ఇకపోతే మేషరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉంటుందో ఈరోజు మనం మాట్లాడుకుందాం. అక్టోబర్ 1వ తేదీన బృహస్పతి, రాహువు, చంద్రుడు మేషరాశిలో ఉంటారు. ఇకపోతే శుక్రుడు 4వ ఇంట్లో ఉండి శుభ సంచారంలో ఉంటాడు. బుధుడు 5వ ఇంట్లో ఉన్నాడు. ఇది కూడా శుభ సంచారంలో లేదు. కుజుడు, సూర్యుడు ఇద్దరు శుభ సంచారంలో ఉన్నారు. కేతువు సంచారం శుభం కాదు, కానీ శని సంచారం శుభప్రదం. 3 దుష్ట గ్రహాలు శుభ సంచారంలో ఉన్నాయి. శుక్రుడు కూడా శుభ సంచారంలో ఉన్నాడు. బుధుడు తన రాశిని మార్చి 6వ ఇంట్లోకి వస్తాడు. 9లో 5 గ్రహాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. అక్టోబర్ 3న కుజుడు తన రాశిని మార్చుకోబోతున్నాడు. కుజుడు, సూర్యుడు, కేతువు, బృహస్పతి, రాహువు ఈ నెల మొత్తం కేంద్రంలో కలిసి ఉంటారు కాబట్టి ఈ రాశికి అధిపతి అయిన కుజుడు రాశికి కారకుడు అవుతాడు. ఇకపోతే ఇలా గ్రహాలు తమ రాశిని మార్చడం వల్ల మేషరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? మీ వృత్తి జీవితం, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితం, ఆరోగ్యంపై, అదేవిధంగా ఆర్థిక జీవితం, ఈ మాసంలో గ్రహస్థానాల ప్రభావం ఏమిటి, మీ రాశి వారికి ఈ నెల ఎలా ఉంటుంది అనేది చూసి తెలుసుకుందాం. కెరీర్ జీవితాన్ని ముందుగా చూద్దాం. వృత్తి జీవితం దృష్ట్యా ఈ నెలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గ్రహాలు మీకు అనుకూలమైన స్థితిలో ఉన్నందున మీ కెరీర్ జీవితానికి మంచి జరగబోతుంది. ముఖ్యంగా కుజుడి స్థానం కారణంగా ఈ మాసం చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ కాలంలో ఉద్యోగాల్లో మంచి అవకాశాలు ఉంటాయి. రాహువు మొదటి ఇంట ఉండటం వల్ల విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ కాలంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ కాలంలో సొంత వ్యాపారం ఉన్న వారికి చాలా మంచిది. వ్యాపారులు మంచి లాభాలను ఆర్జిస్తారు. కాబట్టి ఈ నెల వ్యాపారవేత్తలు చాలా ఆనందంగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక స్థితి గురించి తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ మాసం సగటుగా ఉంటుంది. కుజుడి స్థానం వలన ఈ నెలలో మీరు లాభాలను ఆర్జించగలరు. కానీ మొదటి ఇంట్లో బృహస్పతి, రాహువు ఉండటం వల్ల మీ ఖర్చులు పెరుగుతాయి. శని 11వ ఇంట్లో తిరోగంలో ఉన్నందున మీరు డబ్బు సంపాదించగలుగుతారు. అలాగే ఈ మాసంలో అనవసరపు ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రయాణంలో చాలా జాగ్రత్తగా ఉండండి, లేకుంటే డబ్బు పోతుంది. కాబట్టి జాగ్రత్త ఉండడం మంచిదని జ్యోతిషులు మీకు సలహా ఇస్తున్నారు. అదేవిధంగా సొంతంగా వ్యాపారం చేసేవారు మంచి ఆదాయాన్ని పొందబోతున్నారు. కానీ రాహుకేతులు వరుసగా మొదటి 7వ ఇంట్లో మరియు బృహస్పతి మొదటి ఇంట్లో ఉన్నందున మీరు ఈ నెలలో మీ ప్రత్యర్థుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కొంటారు. కానీ మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యం. ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతులు వరుసగా మొదటి 7వ ఇంట్లో ఉండబోతున్నారు కాబట్టి 5వ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రయోజనకరమైన అంశం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. అయితే మొదటి ఇంట్లో రాహువు మరియు 7వ ఇంట్లో కేతువు మీరు నాడీ సంబంధిత ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనేలా చేయొచ్చు. మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో అసలు కేర్ చేయకండి. అలా గనక మీరు డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఆలోచిస్తున్నట్లయితే మీ జీవితం చాలా దుర్భర స్థితిలోకి వెళుతుంది. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో అసలు వెనకడుగు వేయకండి. డబ్బు ఖర్చు పెడితే ఆరోగ్యం తిరిగి వస్తుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రేమ, పెళ్లి. వివాహితులకు ఈ నెలలో, అదేవిధంగా ప్రేమికులకు కూడా ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు వివాహ బంధం కోసం చూస్తున్నట్లయితే గనుక మీరు ఈ అక్టోబర్ నెలలో మంచి సంబంధాన్ని పొందబోయే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇకపోతే కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా కోపగించుకోకుండా ఓపికగా వ్యవహరించండి. ఆస్తి విషయంలో కుటుంబంలో వివాదాలు తలెత్తవచ్చు, చాలా కూల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి విద్య. అక్టోబర్ నెలలో విద్య స్థితి విద్యార్థులకు గురుగ్రహ దృష్టి పంచం పైన ఉంటుంది. విద్యా బుద్ధుడు నుండి చూపబడింది కాబట్టి అది ఆరో ఇంట్లో ఉచ్చస్థితిని పొందింది. విద్యార్థులకు సమయం చాలా బాగుంది. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి మేషరాశి వారు పాటించవలసిన జ్యోతిష్య పరిహారాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశికి చెందిన వారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులుగా చెప్పబడుతున్నాయి. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే మీకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవటం మీకు ఎంతైనా మంచిది. అదేవిధంగా ఆడంబరము లేనటువంటి పూజలు, గుప్త దానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహ ద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలుగుతారు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. అదేవిధంగా మేషరాశికి చెందిన వారిపై మంగళ గ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. ఇకపోతే మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. ఇకపోతే మీ కుడి చేతికి వెండి రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ ధరించండి. మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ఉన్నటువంటి మరియు బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించి అన్ని విషయాలలో మీ విజయావకాశాలను మెరుగుపరచుకోవచ్చు. చూశారు కదా మేషరాశి వారికి జరగబోయేది ఏంటి? మరి ఇక నుంచి మేషరాశి వారి గ్రహస్థితి ఎలా ఉండబోతుంది? మీరు మార్చుకోవాల్సిన లక్షణాలను గనుక మార్చుకుంటే మేషరాశి వారి లైఫ్లో ఎటువంటి మంచి మార్పులు వస్తాయి? అదేవిధంగా మేషరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? అన్ని రంగాల్లో వీరు ఎలా రాణించబోతున్నారు? ఎటువంటి పరిహారాలను, ఎలాంటి పరిహారాలను పాటిస్తే మీ లైఫ్ ఇంకా చాలా బ్రైట్గా బాగుంటుంది? ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.